Barbell scares me more, movie matter scares me more అనుకుంటా కింద కామెంట్లు పెట్టి వాళ్ళని ఎందుకు లేపుతున్నారో అర్థం కావట్లేదు. మీరు లేపడం వల్ల మూవీ కొంచెం బాగున్నా కూడా నెగటివ్ రివ్యూ ఇవ్వడానికి వాళ్ళు మొత్తం ప్రయత్నిస్తున్నారు. ఫస్ట్ మాకు నచ్చలేదు ఫ్రెండ్స్, నాకైతే నచ్చలేదు, ఫ్లాప్ మూవీ అని స్టార్ట్ చేసి వాళ్ళు రివ్యూలోకి వచ్చేసరికి ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ కూడా బాగుంది, క్లైమాక్స్కి వచ్చేసరికి కొంచెం డల్ అయింది. ట్రిపుల్ ఆర్ లాంటి మూవీ ఎందుకు ఎక్స్పెక్ట్ చేయకూడదు మనం అని ఒకడు చెప్తాడు. ఇక ఒకడైతే మొత్తం వాడు ముఖం కనిపించకుండా ఒకడు మాట్లాడతాడు, వాడొకడు ఓవర్ యాక్షన్. ఒక్కొక్కరిని మీరు లేపుతున్నారు. సినిమాకు రివ్యూ వాళ్ళకి నచ్చినట్టు చెప్పాలి, పర్వాలేదు, కానీ మీరు లేపడం వల్ల వాళ్ళు ఓన్ చేసుకొని మరీ ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. రియాలిటీలో మూవీ బాగానే ఉంది, బాగున్న మూవీని బాగుందని చెప్పడానికి వాళ్ళకు వస్తలేదు. ఏదో రకంగా ట్రోల్ చేయాలి, ఏదో రకంగా దాన్ని తక్కువ చేయాలి అనే ఫీలింగ్లో మీరు ఎంటర్టైన్ అవుతారని చెప్పి వాళ్ళు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. అది మీకు అర్థమవుతలేదు. ఇప్పుడు మూవీ చూసే అభిమానులందరూ కింద కామెంట్లలో Kondanna is back, Vijay Deverakonda is back అని పెడితే తప్పేముంది? వాళ్ళు మూవీ చూసి వచ్చారు, వాళ్ళ ఒపీనియన్ చెప్పాలనుకుంటుర్రు, ఎక్సలెంట్ మూవీ అని, బాగుంది మూవీ అని కామెంట్లో పెడుతుర్రు. దానికి ఒకడు ఏమంటుండంటే, మీరు ఎందుకు దానికి యాక్సెప్ట్ చేస్తుర్రు, మూవీ బాగుంది కానీ అనుకున్నంత లేదు కదా, సో ఎందుకు దానికి కాంప్రమైజ్ అవుతుర్రు, ట్రిపుల్ ఆర్ లాంటి మూవీ ఉంటే తప్ప మనం ఎందుకు యాక్సెప్ట్ చేయొద్దు, సో ఎందుకు అంత తక్కువ చేయొద్దు, టికెట్కి డబ్బులు ఇస్తున్నాం కదా అది ఇదని ఎందుకు మనం అంత ఓవర్ ఎక్స్పెక్ట్ చేయొద్దంటే, ఈ మూవీ గురించి అందరికీ తెలుసు. ట్రిపుల్ ఆర్ మూవీ ఏంది, Kingdom మూవీ ఏంది అందరికీ తెలుసు. ట్రిపుల్ ఆర్ మూవీకి రాజమౌళి గారు ఉంటారు, ఎన్టీఆర్ అండ్ రామ్ చరణ్, వాళ్ళిద్దరి కాంబినేషను ఎప్పుడు ఇంతవరకు చూడలేదు. అండ్ ఆ విజువల్స్ ఏంటి, అవి ఏంది, దానికి దీనికి కంపారిజన్ ఏంది? మూవీ అయితే బాగుంది ఫ్రెండ్స్. మీకు నచ్చలేదు కదా, నచ్చలేదని చెప్పేసిన తర్వాత మొత్తం ఏవి బాగాలేవో మొత్తం చెప్పాలి. కానీ ఫస్ట్ హాఫ్ బాగానే ఉంది, మ్యూజిక్ బాగానే ఉంది, అండ్ ఆ సినిమాటోగ్రఫీ బాగానే ఉంది, విజువల్స్ బాగానే ఉన్నాయి, జస్ట్ క్లైమాక్స్కి వచ్చేసరికి బాగాలేదు, సో అందుకే నాకు నచ్చలేదు. ఏంది ఇది? మీకు ఏమేమి నచ్చలేదు ఒక లిస్ట్ చెప్పాలి, కనీసం ఒక 10 పాయింట్ల లిస్ట్ ఉండాలి కదా. ఒక పాయింట్ మీకు నచ్చకపోయేసరికి మొత్తం సినిమా బాగాలేదని ఓవర్ యాక్షన్గా కనిపిస్తుందా లేదా? మీరు ఎక్కువ లేపడం వల్లనే సో రివ్యూయర్స్ కూడా ఆ స్టైల్కి మారిపోతున్నారు. అస్సలు నచ్చలేదు భయ్య, నాకైతే అస్సలు నచ్చలేదు మొత్తం. అసలు నాకు అసలు నిద్ర పోలేకపోయినా, నాకు నిద్ర వచ్చేసింది, అసలు నిద్ర వచ్చేసింది మూవీలో. ఛాయ్ తాగుదాం అనుకున్నా, సినిమా థియేటర్ నుంచి బయటకు వెళ్దాం అనుకున్నా, మరీ ఓవర్గా చెప్పేస్తారు, మరీ ఓవర్గా చెప్పేస్తారు. ఇప్పుడు బాగున్న సినిమాకు కూడా అంటే మరీ ఓవర్గా హైప్ ఉన్న మూవీ మొత్తం ఇండస్ట్రీ మూవీకి తప్ప మిగిలిన దానికి కూడా ఏదో వంక ఎత్తుకాలని చూస్తారు. మీరు చెప్పే అనవసరంగా కొందరికి హైప్ ఇవ్వకండి, వాళ్ళు లేనిది కూడా సృష్టించి చెప్పబోతున్నారు. చూడండి, మీరు రివ్యూ మొత్తం చూడండి, గమనించండి. ఫస్ట్లో మొత్తం బాగాలేదన్న వాళ్ళు బాగాలేదన్న పాయింట్ చెప్పకుండా బాగుందనే ఎక్కువ చెప్తున్నారు, లేదనేది ఒక పార్ట్ చిన్న చెప్పేసి కథం. సో దానికి వాళ్ళు హైలైట్ చేసుకుంటున్నారు, మిగిలిన స్టోరీ ఎక్కువ చెప్తున్నారు. నిద్ర వచ్చేసిందని, ఫోన్ మాట్లాడుతున్నా అని, బయటికి వెళ్ళినా అని.
అన్ని స్టోరీస్ ఎక్కువ చెప్తున్నారు. సో మూవీ అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్. Vijay Deverakonda comeback film అని చెప్పుకోవచ్చు. ఒక పర్లేదు, బాగానే ఉంది. సో ఒకసారి చూడొచ్చు.